ఇరవై రెండు మే రెండు వేల ఇరవై నాడు ఆంధ్రప్రదేశ్ High court ఇచ్చిన తీర్పుని సమర్థించింది, అప్హోల్డ్ చేసింది. High court తన తీర్పులో ఏం చెప్పిందంటే, నాపై విధించిన సస్పెన్షన్ చట్టవిరుద్ధమని, నిర్హేతుకమని, ఏకపక్షమని, ఇంగ్లీష్లో చెప్పాలంటే ఇల్లీగల్ అండ్ ఆర్బిట్రరీ అని చెప్పింది అని సస్పెన్షన్ని కొట్టివేసింది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఎల్పి దాఖలు చేసింది. అది కూడా ఇవాళ కొట్టేశారు. నన్ను సస్పెండ్ చేసింది ఫిబ్రవరి ఎనిమిది రెండో శనివారం అర్ధరాత్రప్పుడు. ఆ సస్పెన్షన్తో పాటుగా ముఖ్యమంత్రి సిపిఆర్ఓ పూడి శ్రీహరి పంపిన ఒక విష ప్రచారం కూడా అదే సమయంలో విడుదల చేశారు. అందులో నా మీద వేసిన అభాండాలు అన్నీ ఇన్ని కావు. అది అర్ధరాత్రి కావడంతో బహుళంగా ప్రచారం అయింది. సాక్షి టీవీ అయితే రెండు రోజులు అదే పని మీద ఉంది. అది విన్నవాళ్లలో చాలామంది అది నిజమేనేమోనని నమ్మారు. నమ్మని వాళ్ళు కూడా నన్ను అడగడానికి, ఏం జరిగిందని తెలుసుకోవడానికి కూడా ఇబ్బంది పడ్డారు. ఆ పరిస్థితిని గమనించి నేను తొమ్మిదో తారీఖు ఆ ప్రకటనలో ఏమన్నానంటే, బంధుమిత్రులను హితులను ఉద్దేశించి పత్రికా ప్రకటన. రాష్ట్ర ప్రభుత్వం నన్ను సస్పెండ్ చేస్తూ ఇచ్చిన ఉత్తర్వుల కబురు మీ వరకు చేరే ఉంటుంది. మీడియాలో వస్తున్న కథనాల్లో వాస్తవం లేదని మీ అందరికీ తెలియజెప్పడం ఈ ప్రకటన ఉద్దేశం. దీనివల్ల మానసికంగా నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు కాబట్టి మీరెవరూ ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈ చర్యను ఎదుర్కొనేందుకు చట్టపరంగా నాకున్న అవకాశాలను పరిశీలిస్తున్నాను. తదుపరి ఏమిటనేది క్రమంగా మీకే తెలుస్తుంది. ఇట్లు నేను. ఇది ఆ రోజున నేను విడుదల చేసిన పత్రికా ప్రకటన. చట్ట ప్రకారంగా నాకున్నటువంటి అవకాశాలను ఉపయోగించుకుని అప్పీల్ చేశాను. High court నా అప్పీల్ని మన్నించింది, సస్పెన్షన్ కొట్టివేసింది. ఈ రోజున దేశంలో అత్యున్నత న్యాయస్థానం supreme court కూడా అదే విషయాన్ని ధృవీకరించింది. కానీ ఇదంతా జరగడానికి రెండు సంవత్సరాల రెండు నెలలు పట్టింది. ఎందుకు జరిగింది? దీనికి కారకులు ఎవరు? ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం supreme court లో ఈ కేసు ఓడిపోవడానికి కారణం ఎవరు? ఏ బావ కళ్ళల్లో ఆనందం కోసం ఇదంతా చేశారు? ఏ సైకో కళ్ళల్లో ఆనందం కోసం ఇదంతా చేశారు? ఏ శాడిస్టు కళ్ళల్లో ఆనందం కోసం ఇదంతా చేశారు?
నా సస్పెన్షన్ ప్రశ్నిస్తూ నేను క్యాట్కి వెళ్ళినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సీనియర్ న్యాయవాది ప్రకాష్ రెడ్డి గారిని నియమించుకుని ఆయనకి ఫీజు రూపంలో ఇరవై లక్షల రూపాయలు చెల్లించారు. దానికి జీవో కూడా వచ్చింది. తర్వాత కేసు High court కు వెళ్ళింది. అక్కడ ఏజీ గారు వాదించారు. దానికి బిల్లు ఎంత అయిందో నాకు తెలీదు. ఇప్పుడు supreme court లో ఏ బ్యాటరీ ఆఫ్ లాయర్స్, ఒక న్యాయవాదుల బృందాన్నే నియమించారు. పది పన్నెండు రోజులు వాదనలు కానీ వాయిదాలు కానీ జరిగినాయి. దీనికి ఎన్ని కోట్లు ఖర్చు అయినాయో నాకు తెలీదు. అలాగే నాకు కూడా ఖర్చు అయింది. ప్రభుత్వం ఈ కేసులో పెట్టిన ఖర్చుకు సమానంగా నాకు కూడా కోర్టు ఖర్చులు ఇవ్వాల్సింది అని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరబోతున్నాను.